మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా నిన్నటితోనైతే మొత్తం అమ్మవారి పూజలు, కుంకుమ పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఈరోజు అమ్మవారికి వడి బియ్యం పట్టుకొని రమ్మని చెప్పారు. ఇంకా అలాగే అమ్మవారికి మనం పసుపు కుంకాలు కూడా ఇవ్వాలి కదండి. సువాసిని పూజకి కావాల్సిన సామాన్లు కూడా తీసుకొని రమ్మని చెప్పారండి. మొత్తం దేవి నవరాత్రులన్నీ చాలా బాగా అయ్యాయండి. ఏ ఆటంకాలు లేకుండా. ఇదే ఫస్ట్ టైం అనమాట. ప్రతిరోజు నేను కుంకుమ పూజ గుడికి వెళ్ళి చేసుకోవడం, ఇంకా అలాగే ఇంట్లో కూడా చేసుకున్నానండి. ఈసారి అయితే మాత్రం నాకు చాలా పాజిటివ్ వైబ్స్ అయితే కనిపించాయి. నేను అమ్మవారికి ఇప్పుడు వడి బియ్యంకి అలాగే సువాసిని పూజకి ఏవేవి పట్టుకొని వెళ్తున్నానో మొత్తం అంతా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి, వ్లాగ్ అంతా చూసిన తర్వాత ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందైతే అమ్మవారి కోసం నేను తీసుకున్న చీరనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ చీర ఎలా అనిపించిందండి? నాకు ఎందుకో ఇలాగా గ్రీను కలిసేటట్టు ఉంటే నాకు ఎందుకో బాగా నచ్చుతుందండి. ఇంకా అందుకని చెప్పి అమ్మవారి కోసం అని నేను ఈ చీర అయితే తీసుకున్నాను. ఈ చీర ఎలా ఉందో తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. నేను తీసుకున్న కలర్ కాంబినేషన్ మీకు నచ్చిందో లేదో. ఇంకా అలాగే నేను వడిబియ్యంకి అయితే ఏమేం వేసి మొత్తం అన్నీ రెడీ చేసుకున్నానో అదంతా నేను వీడియో కూడా తీశాను. ఇంకా అమ్మవారికి నేను సువాసిని పూజ రోజు అమ్మవారికి నేను ఏమేం పెట్టుకుంటున్నానో అవన్నీ మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఏదో సరదా అండి నార్మల్గా. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అనేటప్పటికి మనం ఏమైనా చేసుకున్నాము అని అంటే ఇంకా అది షేర్ చేసుకోవాలని అయితే అనిపిస్తుంది కదా. ఇంకా అందుకనే వీడియో తీశాను. ఏంటి ఇది కూడా వీడియో తీస్తారా అని అయితే అనుకోకండి, ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. అయితే నాలాగా తెలిసిన వాళ్ళైతే చాలామంది ఉంటారండి, తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి. ఇంకా అందుకని వాళ్ళు ఏమైనా తెలుసుకుంటారని నేను పెడుతున్నాను. అయితే అక్క ఎందుకు ఈ వీడియో వల్ల మాకు యూజ్ ఏంటి, నువ్వు దేవీ నవరాత్రుల్లోనే పెట్టుంటే మాకు అవుతుంది కదా అంటే, నేను కూడా దేవీ నవరాత్రుల్లోని నేను ఇది చేస్తానని అనుకోలేదండి. ఇది చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట, ఇలా దేవీ నవరాత్రుల్లోనే కాకుండా అమ్మవారికి ప్రత్యేకమైన రోజుల్లో కూడా మనం ఇలా సువాసిని పూజించేసి ఇవ్వచ్చు. ఇంకా అలాగే వడిబియ్యాన్ని కూడా అమ్మవారికి సమర్పించవచ్చు అంటండి. ప్రత్యేకమైన రోజులు అని అంటే ప్రత్యేకంగా అమ్మవార్లకి మనం పూజలు చేసుకుంటాం కదండి. ఇంకా అలా అన్నమాట. మన గ్రామ దేవతల గుళ్ళో అమ్మవార్లకి సమర్పించుకుంటే చాలా మంచిదంటండి. అలాగే మన పెళ్లి రోజులు, మన పుట్టినరోజులు, ఇంట్లో ఏవైనా మన శుభకార్యాలు అవుతూ ఉంటాయి కదండి. ఇంకా అలాగా మనం ఇంట్లో ఏదైనా మంచి కార్యాన్ని తలపెట్టుకుంటాం, మన ఇంట్లో మన పిల్లలకి ఏవైనా పనులు, పెళ్లి పనులైనా ఏవైనా అలాంటివి మొదలు పెడుతూ ఉంటాం కదండి. ఇంకా అలా పెట్టేటప్పుడు ఇలా మంగళప్రదంగా అమ్మవారికి మనం ఇలా ఇస్తే చాలా మంచిదంటండి. నాకైతే ఇదే ఫస్ట్ టైము నేను దేవీ నవరాత్రుల్లో ఇచ్చాను. నేను ఇచ్చేదాన్నండి పసుపు, కుంకుమ, ఇంకా పువ్వులు, గాజులు, తాంబూలము మొత్తం అన్నీ పెట్టి నేను చీర, జాకెట్టు అన్నీ నేనైతే అమ్మవారికి అయితే సమర్పించేదాన్ని ప్రతి సంవత్సరం. కానీ ఇలా మొత్తం అన్ని మంగళప్రదమైన వస్తువులు అన్నింటిని పెట్టిస్తే ఇంకా మంచిది, విశేషమైన ఫలితం అయితే ఉంటుందనేసి ఇంకా నేనైతే తెలుసుకున్నానండి. ఇంకా అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ దేవీ నవరాత్రులే మాకు సెంటిమెంటు అని మీరు అనుకుంటే ఏముందండి, సంవత్సరం ఇలా అంటే అలా తిరిగిపోద్ది. మళ్ళీ వచ్చే దేవీ నవరాత్రుల్లో తప్పకుండా మీరు అందరూ చేసుకోవచ్చు. లేదు అలా ఏం పర్వాలేదు, విశేషమైన రోజుల్లో అమ్మవారిని మనం ప్రత్యేకించి పూజలు చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఇళ్ళల్లో చాలామంది ఇప్పుడు లలితమ్మకి మనము అదే లలిత సహస్రనామాలు చదువుకుంటామని ఇన్ని రోజులని అనుకుంటాము. అలాగే ఇంట్లో విశేషంగా ఏదైనా అమ్మవారి పూజ చేసుకుంటాము, ఒక శుక్రవారం ఏదైనా పూజ చేసుకుంటాము. అలా చేసుకునేటప్పుడు ఇంట్లో శుభకార్యాలు అయ్యేటప్పుడు మనం ఇలా అమ్మవారికి అన్నీ మన మనసులో మనం తలుచుకొని అమ్మవారికి పెడితే చాలా మంచిదంటండి. వడిబియ్యం కూడా అంతే, ఏవైనా మన శక్తిని కొలది మనము పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా అందుకని నేను చెప్తున్నాను అనమాట. శక్తిని కొలది అని అంటే ఇప్పుడు ఇవన్నీ పెట్టాలని అయితే లేదండి, ఏదో నా సరదాకి నేనైతే ఇవన్నీ నేను తీసుకొని వచ్చానన్నమాట. ఇవన్నీ నేను పెడుతున్నాను. ఇంకా పెడుతున్న వస్తువులన్నీ పేరు పేరుని చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదండి, ఎందుకంటే మొత్తం అన్నీ ఇందులో ఉన్నవన్నీ అందరికీ తెలిసినవే. ఇంకా అందుకని నేను ప్రత్యేకంగా మళ్ళీ ఇవన్నీ నేనైతే మీకు చూపించట్లేదన్నమాట. ఈ నవరాత్రుల్లోని 9 రోజులు మనము నవరాత్రులు చేసుకుంటాం కదండి. ఇంకా అమ్మవారిని మన ఇంటికి పిలిచి ఆహ్వానించి అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారికి పూజలన్నీ చేసిన తర్వాత అమ్మవారిని మనం సాగనంపడం అంటే మన ఇంటి ఆడపిల్లగా భావిస్తాం కదండి మనం మన అమ్మవారిని. అందుకే ఆడపిల్లల్ని లక్ష్మీదేవులు అని కూడా అంటారు. ఇంకా అమ్మవారిని ఇంకా నవరాత్రులన్నీ అయిపోయాయి కాబట్టి సాగనంపేటప్పుడు అమ్మకి వడి నిండా అన్నీ పోసి ఇస్తారనేసి అయితే చాలామంది అయితే చెప్తారండి. ఇలా చేయడం వల్ల మనకి తిండికి బట్టకి ఎలాంటి లోటు అనేది అయితే ఉండదనేసి అయితే అంటారు. ఇంకా అలాగే మనం ఇలాంటివి చేసి అమ్మవారికి సమర్పించడం వల్ల సిరి సంపదలు అయితే కలిగి అమ్మ కృప అయితే మనకైతే ఎప్పుడూ ఉంటుందంటండి మన మీద. అంటే అక్క ఇవన్నీ చేస్తేనే ఉంటుందా లేకపోతే ఉండదా అని మీరు అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనం చాలా ఖర్చు పెడుతున్నామండి, చాలా అనవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నాము, అంటే అవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నాం. కానీ ఒక సంవత్సరంలో ఒక్కసారి మనకి ఇంత చల్లగా మనల్ని చూసి కాపాడి మనల్ని ఇంత బాగా చూసుకుంటున్న అమ్మకి మనం సమర్పించడం వల్ల తప్పు అయితే ఏమీ లేదని నేనైతే అనుకుంటున్నానండి. అలాగే ఈ అమ్మవారికి అంటండి మనం ఈ వడిబియ్యాన్ని పోయడం వల్ల మీకు ఒక లాభాన్ని అయితే నేనైతే చెప్తానండి. నేను చాలా నేను చాలా అన్నీ చూసిన తర్వాతే నేనైతే ఎప్పుడైనా వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నేను నా పర్సనల్గా నేను ఏమేమి చేసుకున్నా దానివల్ల లాభాలు ఏంటి అనేవి నాకు తెలియలేని విషయాలు చాలా ఉంటాయి కదండి. ఇంకా అందుకని చెప్తున్నాను. అమ్మవారికి అంటండి ఈ వడిబియ్యాన్ని పోయడం వల్ల గ్రహాలన్నీ అనుకూలించి మనకైతే అన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి అంటండి. ఇంకా నాకు తెలిసిన విషయాన్ని అయితే మీకు చెప్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ దేవీ నవరాత్రుల్లోని మీకు కుదరలేదనుకోండి, అస్సలు మీరు ఏమీ బాధపడకండి. మీరు ఎప్పుడైనా ఇద్దాము అని మీరు అనుకుంటే మీ గ్రామ దేవతల గుడిలోని నిరభ్యంతరంగా అమ్మవారికి ఒక మంచి రోజు చూసుకొని మీరు ఇంట్లో ఎలాగా అమ్మవారికి నిత్య దీపారాధన అది అన్నీ చేసుకుంటూ ఉంటారు కదండి. ఇంకా అలాగే మీరు ఆ అమ్మవారిని మేము ఇద్దాము అని మీరు మనసులో తలుచుకొని మీరు అన్నీ అమ్మవారికి ఏం పెట్టాలనుకుంటున్నారో అన్నీ పెట్టి ఆ అమ్మ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి అయితే పెట్టండి. మీకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైమే చేశాను కానండి, ఇది చేసిన తర్వాత అయితే నాకు ఎప్పటి నుంచో చాలా పెండింగ్లో ఉన్న పనులు అయితే ఒక 2-3 పనులు అయితే నాకైతే అయిపోయాయండి. నేను మీకు చెప్తున్నాను అనమాట. నేను నాకు అంటే దానివల్ల అయిపోయిందా అని మీరు అనుకోకండి. కొన్ని కొన్ని చేసేటప్పుడు మనకి కొన్ని కొన్ని జరిగాయి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది కదా, ఇంక అందుకని చెప్తున్నాను అనమాట. ఇందులో తప్పనిసరిగా రెండాటిల్లో పెట్టాల్సింది ఏంటంటే వడి బియ్యంలోని తాంబూలం పెట్టుకోవాలి. ఇంకా అలాగే సువాసిని పూజకు కూడా మనం ఇచ్చే వాటిల్లోని ఇందులో కూడా మనమైతే తాంబూలాన్ని అయితే ఇందులో కూడా సమర్పించుకొని స్వీట్లు మొత్తం అన్నీ పెట్టయితే ఇవ్వాలన్నమాట. ఇంకా ఇలా వడిబియ్యం పోసేటప్పుడు మనం ఒక్కలమే కాకుండానండి మనతో పాటు ఇంకా ముత్తైదువులు చేతులు కలిస్తే చాలా మంచిదండి. నేనైతే ఇవన్నీ పట్టుకొని అయితే అక్కడికైతే బియ్యాన్ని అయితే మూటలాగా కట్టి మిగిలినవన్నీ ఒక కవర్లోని పట్టుకొని వెళ్ళాను అనమాట. ఇంకా నా పక్కన కూర్చున్నారు కదండి, ఇంకా ఈవిడైతే మొత్తం అన్నీ నాకు సర్దారనమాట. అలాగా ఒకరికి ఇంకొకరు చెయ్యి కలిసి మొత్తం అందరూ కలిపి చేస్తే చాలా మంచిదనేసి నా ఉద్దేశం అండి.
పాపం దౌర్భాగ్య స్వప్ననాశిని శ్రీ మహారాజరాజేశ్వరి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. మరలా ఆ వడిబియ్యం పట్టుకోండి. వడిబియ్యం పట్టుకొని చెప్పండి అందరూ కూడా. మమ సహ కుటుంబానాం సర్వ సౌమంగళ్య సిద్ధ్యర్థం శ్రీ రాజరాజేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం దేహమే పరమేశ్వరి పరాత్పరి సర్వమంగళ మాంగళ్యే శివే
ఇంకా ఈ వడిబియ్యం ఇచ్చేటప్పుడు ఇంకా ఎవ్వరు ఎవరితోని మాటలు అవి ఆడకుండా ఇంకా పంతులు గారు చెప్పిన మంత్రాన్ని అందరూ స్మరణ చేస్తూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అనే మంత్రంతో మొత్తం అందరమి అమ్మవారికి అయితే ముందైతే వడిబియ్యాన్ని అయితే సమర్పిస్తున్నామండి. ఇంకా వడిబియ్యం అయిపోయిన తర్వాత అమ్మవారికి అందరం ఇవ్వడం అయిన తర్వాత అప్పుడు సువాసిని పూజ అనేది అయితే ఉందండి. ఇంకా దీని తర్వాత అన్నమాట అది.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే.
ఇంకా ఇప్పుడు మొత్తం అందరమి వడిబియ్యాన్ని సమర్పించడం అయితే అయిపోయిందండి. ఇంకా అందరం కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఈ వడిబియ్యం సమర్పించడం మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు సువాసిని పూజకైతే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నామండి. మొత్తం అన్నీ తెచ్చుకునేవి మొత్తం అన్నీ సర్దుకుంటున్నాం అనమాట. ఇదిగోండి మొత్తం తెచ్చినవన్నీ ఎవరికి వాళ్ళమైతే ప్లేట్లలో పెట్టుకొని రెడీగా ఉంచుకున్నామండి. పంతులు గారు మాత్రం మొత్తం అన్నీ ఒక సిస్టమేటిక్గా చేయిస్తారనమాట. అసలు కంగారు ఇది ఏమీ పడకుండా, ఒకవేళ మధ్యలో మనం ఏమైనా అడిగినా సరే ప్రాసెస్ అనేది మాత్రం కంటిన్యూ చేస్తారు. పంతులు గారు మొత్తం అన్నీ ఎలా చేయించారు ఏంటి మొత్తం అంతా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చూడండి. అంటే వెళ్ళిన ప్రతి వాళ్ళమి ఇంకా సువాసిని పూజ చేయడానికి కాళ్ళు కడిగి పారాన్ని పెట్టి గంధము కుంకుమ పువ్వులు అక్షింతలు ఇవన్నీ కాకుండా ముందు ఒకరితోనైతే ఒక ఆసనాన్ని రెడీ చేయించి ఇంకా అక్షింతలు చీరది వేసిన తర్వాత కూర్చోబెట్టి ఫస్ట్ దంపతులతోనైతే కాలు అవి కడిగించి మొత్తం అంతా చేయిస్తున్నారనమాట. మేము ఒక్క కాలు కడగడం అనేది ఒక్కటే మేమైతే చేయలేదండి. ఇంకా మిగతా చేసినవన్నీ పారాన్ని పెట్టడం మొత్తం అన్నీ మా అందరితోని చేయించారనమాట. ముందైతే ఆవిడతో పూజ అయితే భార్యాభర్తలతో చేయించి ఆవిడనైతే ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసి కూర్చోబెట్టారనమాట.
కొంచెం కొంచెం రెండు చేతులు ఇలా తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నిశ్చితాం త్వామృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్థ వృక్షోదిబిల్వः తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. ఉపైతు మాం దేవశకः కీర్తిశ్చ మృణాశः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిం వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం నభూతిమసమృద్ధిం చ సర్వాణి నిర్ణత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు లక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకూతిం వాచः సత్యమచీమహి. పశూనాగం రూపమన్నస్యామయ శ్రీశ్రేతామిషः కర్దమేన ప్రజాభూతామేషం భవ కర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
ఇంకా దంపతులు మొత్తం అంతా చేసిన తర్వాత ఈ దంపతులు ఇద్దరు తాంబూలాన్ని ముందు సమర్పించిన తర్వాత అప్పుడు ఇంకా ఒక్కొక్కరు మేమందరమీ వచ్చి మొత్తం అందరివి కాలుకైతే ముందైతే మేము పారాణి పెట్టి గంధము, కుంకుమ, అక్షింతలు అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు మనం తీసుకొని ఏవైతే వెళ్ళామో సువాసిని పూజకి ఇంకా సమర్పించడానికి ఇవన్నీ మేమైతే సమర్పించామండి. ఇంకా మీరు కూడా ఇలా చేసుకున్నారా? ఇంకా వీడియోస్ అయితే ఫాస్ట్గా పెడదాము అంటే కొంచెం నాకు నేను బిజీగా ఉండడం వల్ల నేనైతే అస్సలు పెట్టలేకపోతున్నానండి. నన్నైతే చాలామంది అడుగుతున్నారు, అక్క వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అని. తప్పకుండా నేను ఫ్రీ అయిపోయిన తర్వాత మాత్రం కంటిన్యూస్గా డే బై డే అయితే మాత్రం కంపల్సరీగా నేను వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. మీకు యూస్ఫుల్గా ఉన్న వీడియోసే నేను పెడదామనేసి అయితే నేనైతే తప్పకుండా అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. మీరు కూడా ఎప్పుడైనా ఇవ్వాలి అని అనుకుంటే దేవి నవరాత్రులే కాదండి, మీరు ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని సంకల్పాన్ని అయితే ముందైతే మీరు మనసులో అనుకొని అమ్మవారికి అయితే ఇవ్వండి తప్పకుండా. అందరికీ ఇలా ఇచ్చి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఎప్పుడో సంవత్సరంలో ఒక్కసారి కదండి, ఇంకా అమ్మవారికి మనం ఇవ్వడం వల్ల అయితే మంచిదైతే ఉంటుంది. ఇంకా నాకైతే నవరాత్రులు అయిన తర్వాత నాకు పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. ఇంకా నేను చాలా రోజుల నుంచి అనుకున్నవి ఒక 2-3 విషయాలు అయితే పెండింగ్లో ఉండిపోయి ఇంకా అవన్నీ అయ్యాయని నేనైతే చెప్తున్నాను కదండి. ఇంకా అవన్నీ నేను రాబోయే వీడియోస్లోని నేనేమనుకున్నాను, అవి జరగకుండా ఏమైతే ఉండిపోయాయి, అవి ఏంటి, ఒక్కొక్కటి అలా ఏం జరుగుతున్నాయి ఏంటి, అవన్నీ మీతోనైతే నేను తప్పకుండా షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఏవైనా నాకు ఇవ్వాలి అని అంటే కనుక తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అంతవరకు బాయ్.
నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.